ఇక వచ్చే వారం నుంచి నేను ప్రార్థనకు రాను, నన్ను పిలకండి అన్నాడు. అంతే. ఏ అని అడిగితే వన్ ఇయర్ నుంచి ప్రార్థన చేస్తున్నాను, నాకు ఆన్సర్ చేయలేదు, నాకు ఆన్సర్ చేయలేదు కాబట్టి నేను రాను అడుగుతున్నాను. ఆయన ఆన్సర్ చేయలేదంటే నువ్వు అనుకున్నట్టుగా ఆయన విల్లుందని నువ్వెందుకు అనుకుంటున్నావు? నువ్వు అనుకున్నట్టుగా ఆయన చిత్తం ఉందని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఆయన పట్ల, ఆయన నీ పట్ల ఏ చిత్తం ఉందో అది నీకు మంచిది కాదేమో, అది తెలియదేమో, నువ్వు తెలియక అడుగుతున్నావేమో, అందుకే ఆయన ఓర్పుగా ఎదురు చూస్తున్నాడేమో. ఏమో ఏ ప్రమాదం మనకు దాగుందో. అందుకే ఆయన సర్వాధికారంలో భవిష్యత్తు నెరిగిన దేవుడు. ఏది మంచిదో మన ఆయనకి తెలుసు కనుక మనం అడుగుతున్నది మనకు మంచిది కాక మనకు తెలియక అది మంచిది అనుకుని అడుగుతున్నామేమో. ఉదాహరణకు ఒక మాట చెప్తాను చూడండి. యోసేపు ఉన్నాడు. యోసేపు గారినట నిన్న ఎఫ్బీలో చూసాను, భలే ఉంది అది. యోసేపు గారినట తీసుకెళ్లి గోతులు ఎలా పడేసేయాలని అన్నలందరూ ప్రణాళికలు వేస్తున్నారు. ఎలా మా తమ్ముడిని గోతులేసారని యోసేపుని చూసి అన్నలందరూ ప్రణాళికలు వేస్తుంటే దేవుడు అటు సైడ్ నుంచి ప్రణాళికలు వేస్తున్నాడు. ఏమని చెప్పినా, ఆ గోతులో పడేసిన వెంటనే అబ్బాయిని తీసుకెళ్ళి రాజభవనంలో ఎలా పెట్టాలని దేవుడు అటు నుంచి ప్లాన్లు వేసుకొస్తున్నాడట. మనకు అర్థం కానిది ఏంటంటే గోతులో పడిపోతున్నాం అనుకుంటున్నాడు తప్ప ఆ గోతులో నుంచే నిన్ను సింహాసనం మీద తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాడని ఆ చిత్తం మనకు ఎప్పటికి అర్థం అవుతుంది చెప్పండి. అందుకే వన్ ఇయర్ చేసావా, టూ ఇయర్స్ చేసావా, ఫైవ్ ఇయర్స్ చేసావా, ఎన్ని ఇయర్స్ నువ్వు ప్రేయర్ చేసావు, నీకు ఎందుకు ఆన్సర్ రావట్లేదంటే నువ్వు అనుకునే ఆన్సర్ కాదు చెప్పండి, ఆయన అనుకునే ఆన్సర్ ఏదో ఉంది, అది కనిపెట్టు, దాని కొరకు కనిపెట్టు. అది ఎప్పటికీ.